Hi friends, welcome to Money Mantra one nine. Money Mantra one nine ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ గురువుల అనుగ్రహంతో, విశ్వం యొక్క ఆశీర్వాదంతో ఐశ్వర్యవంతులవునుగాక. తదాస్తు. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు చేయడానికి సహకరించండి. చాలామంది ఈ ప్రపంచంలో ఎన్నో సమస్యలతో బాధపడుతున్నారు. నాకే ఎందుకు ఇన్ని కష్టాలు, దేవుడు నన్నే ఎందుకు ఇలా చేస్తున్నాడు అని విపరీతమైన బాధ కలుగుతుంది. ఎటు తేల్చుకోని పరిస్థితిలో ఉన్నారు. ధనాకర్షణ ఎవరికి కలుగుతుంది అంటే ఎవరైతే గనక నేచర్ని ప్రేమిస్తారో, అంటే యూనివర్స్ని ప్రేమిస్తారో వారికి ధనయోగం కలుగుతుంది. యూనివర్స్ అంటే ఏంటి? యూనివర్స్ని మనం ఎలా ప్రేమిస్తామనుకుంటున్నారా? మనం ఎలా అయితే జన్మించామో మనలానే మనలానే ఎన్నో జీవరాశులు మనతో పాటు నివసిస్తున్నాయి. ఈ సృష్టిలో అవి కూడా ఒక భాగమే. యూనివర్స్లో ప్రతి ఒక్కటి దేవుడితో సమానమే. మూగజీవులు, పక్షులు, జంతువులు ప్రతి ఒక్కటి కూడా. యూనివర్స్ అనేది ఒక శక్తితో ఇమిడి ఉంది. యూనివర్స్ని ఎవరైతే ప్రేమించారో, అంటే వాళ్ళ ఆలోచనలో నాది, నా అనే సింగులర్ థింకింగ్ అనేది ఉంటుందో వాళ్ళకి ఎప్పుడూ కూడా డబ్బు అనేది రాదు. హండ్రెడ్ పర్సెంట్ ఈ ప్రపంచంలో స్వార్థపరుడు ఎప్పుడూ కూడా డబ్బు రాదు, వాళ్ళకి ఏది కలిసి రాదు కూడా. మీ మనసులో అనుకోవచ్చు, అలాంటి వాళ్ళకే డబ్బులు ఉంటున్నాయి, అలాంటి వాళ్ళే బాగా సంపాదిస్తున్నారు అని. కానీ అవి ఎంతో కాలం ఉండవు. తను జీవించడానికి సరిపడా సంపాదించుకున్న తాను చనిపోయిన తర్వాత తను ఒక పాములా పుడతాడు. ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క జీవరాశిని మనం ప్రేమించాలి. అలా కాకుండా ఏదో కొద్దో గొప్ప తాత ముత్తాతల నుండి వచ్చిన ఆ డబ్బు ఎంతో కాలం ఉండదు. నా అనే థింకింగ్ ఎప్పుడైతే ఉంటుందో డబ్బు అక్కడ నిలబడదు. యూనివర్స్ సిద్ధాంతం ప్రకారం నువ్వు ఎంత అడిగితే అంత మాత్రమే ఇస్తుంది. మిగతాది నువ్వు సక్రమంగా లేకపోతే మొత్తం తీసేసుకుంటుంది. మీరు గమనించారో లేదో, మీ చుట్టుపక్కల ఉన్నవారిలో ఎంతోమంది మీ కళ్ళ ముందే ఎదుగుతారు.
సడన్గా ఒకేసారి వాళ్ళు అప్పుల పాలైపోతారు. ఎందుకంటే యూనివర్స్లో వాళ్ళ బ్యాలెన్స్ అనేది కరెక్ట్గా లేకపోవడమే. నేచర్లో ప్రతి దాని గురించి ఎవరైతే ఆలోచిస్తారో వారికి మాత్రమే యూనివర్స్ డబ్బులు ఇస్తుంది. ఎలాంటి మనస్తత్వం ఉన్నవారికి యూనివర్స్ డబ్బుల్ని ఇస్తుంది, అలానే వాళ్ళకి కలిసి వచ్చేలా చేస్తుందో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినా అలానే యూస్ఫుల్ అనిపిస్తున్నా తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి. కథలోకైతే వెళ్దాము. ప్రతిరోజు కృష్ణ అర్జునులు విహారయాత్రకు వెళ్తారు. నగరంలో జరుగుతున్న సంగతులను చూడటానికి వెళ్తారు. ప్రతిరోజు అలా వెళుతూ ఉంటారు. వీళ్ళిద్దరూ కుండలీపురం అనే గ్రామానికి వెళతారు. వెళ్ళినప్పుడు అక్కడ ఒక కటిక బీదవాడు భిక్షాటన చేస్తూ ఉంటాడు. ఒక్కసారిగా ఆ బీదవాడు కృష్ణ అర్జునులను చూసి పొగుడుతాడు. అర్జునుడు చాలా సంతోషము, మీకు ఏమి కావాలి, మీరు ఎందుకు ఇలా ఉన్నారు అని అడగగా ఆ భిక్షాటన చేసేవాడు నా దరిద్రం బాలేక నా తలరాత ఇలా ఉంది అని చెప్పగా, నువ్వు బాధపడకు అని అర్జునుడు దగ్గర ఉన్న పది కేజీల బంగారు రాసుల మూట ఆ బీదవాడికి ఇస్తాడు. చాలా సంతోషం, చాలా సంతోషం అని చెప్పి ఇంటికి వెళతాడు. ఇలా కాలం గడుస్తూ ఉంటుంది. పదిహేను రోజులు గడిచిన తర్వాత మళ్ళీ కృష్ణ అర్జునులు అదే ఊరికి వస్తారు. అప్పుడు అక్కడ మళ్ళీ ఆ బంగారు రాసులు ఇచ్చిన అదే ప్లేస్లో భిక్షాటన చేస్తూ ఆ వ్యక్తి కనబడతాడు. ఏం జరిగిందో తెలియక అర్జునుడు ఆ భిక్షాటన చేసిన వాడి దగ్గరికి వెళ్ళి, ఏమైంది నీకు? ఇదివరకు వచ్చినప్పుడు బంగారు రాసుల మూట ఇచ్చాను కదా, నువ్వు చాలా స్థిరపడి ఉంటావు అని నేను ఇలా వచ్చాను, ఏమైంది అసలు అని అడుగుతాడు అర్జునుడు. అప్పుడు ఆ భిక్షగాడు, నా తలరాత బాలేదని నాకు అర్థమైంది, మీరు బంగారు రాసులు ఇచ్చారు, అవి నేను తీసుకుని వెళ్తున్నాను. దారి మధ్యలో ఒక దొంగ నన్ను కొట్టి ఆ బంగారు మూటను తీసుకుని వెళ్ళిపోయాడు అని చెప్పి తన తగిలిన గాయాలను అర్జునుడికి చూపిస్తాడు. అప్పుడు వెంటనే గూఢాచారులకు చెప్పి, నీ బంగారం ఎవరు దోచుకున్నారో తెలుసుకుంటాను అని అంటే, అప్పుడు ఆ బీదవాడు, వద్దు స్వామి, మీరు నాకు బంగారం ఇచ్చినా నాకు దక్కలేదు అంటే నా తలరాత లేదు, బాగోలేదని నేను అనుకుంటున్నాను అని సమాధానం చెప్తాడు బీదవాడు.
వెంటనే అర్జునుడు, అలా మాట్లాడకు, నీకు వంద శాతం రెట్లు బంగారం ఇస్తాను అని చెప్పి అర్జునుడి యొక్క వజ్రపు అంగుళికమును ఆ బీదవాడుకు ఇచ్చి, నీకు ఈ బంగారము అంగుళికముతో సర్వభోగాలు కలుగుతాయి, ఇది వంద కేజీల బంగారంతో సమానము అని చెప్తాడు. నీ తలరాత ఇప్పటి నుండి చాలా బాగుంటుంది అని ఆ అంగుళికమును ఇచ్చి వెళ్ళిపోతాడు. అలా కాలం గడుస్తూ ఉంటుంది. మళ్ళీ పదిహేను రోజుల తర్వాత వస్తాను అని ఆ గ్రామం నుంచి అర్జునుడు వెళ్ళిపోతాడు. మళ్ళీ అదే ప్రదేశంలో పదిహేను రోజుల తర్వాత చూస్తే ఆ వ్యక్తి భిక్షాటన చేస్తూ కనపడతాడు. మళ్ళీ అర్జునుడు, ఏమైంది నీకు, మళ్ళీ ఇదే పరిస్థితిలో ఉన్నావు, ఏమైంది అని అడుగుతాడు. అప్పుడు వెంటనే భిక్షగాడు, నా తలరాత ఇంతే స్వామి, నేను ముందే చెప్పాను కదా అని అంటాడు. అప్పుడు వెంటనే అర్జునుడు, జరిగింది చెప్పు అని అంటాడు. మీరు నాకు ఇచ్చిన అంగుళికమును ఎంతో సంతోషముతో మా ఇంటికి తీసుకుని వెళ్ళాను. అక్కడ మా ఆవిడికి తెలియకుండా ఒక అడక మీద కుండలో దాచిపెట్టాను. నా తలరాత బాలేక మా ఇంట్లో నాలుగు ఎలకలు నాలుగు పిల్లులు వచ్చి మా ఇంట్లో ఉన్న కుండలన్నీ పగలకొట్టేశాయి. నేను ఏ కుండలో పెట్టానో ఆ కుండ పగల్లేదు, ఆ కుండ ఒకటే పగలలేదు అని నా భార్య నీళ్లు తేవడానికి నదికి పోయి కుండ కడిగి నీళ్లు తెచ్చింది. ఉంగరం నదిలో పడిపోయింది అని సమాధానం చెప్తాడు. మహారాజా, నా తలరాత నాకు తెలుస్తుంది, నాకు ఏమీ ఇవ్వకండి, నా జీవితం మొత్తం భిక్షాటన చేయాలని ఉంది అని చెప్పి ఇక నన్ను వదిలేయండి అని చెప్పి బాధపడతాడు బీదవాడు. పక్కనే కృష్ణుడు ఉన్నాడు కానీ ఇప్పటికి వరకు మాట్లాడలేదు. అర్జునుడు కృష్ణుడిని చూస్తూ, ఏంటి కృష్ణ, నా చేతి తీరు బాలేదా? నా దగ్గర ఉన్న బంగారం మొత్తం ఇచ్చాను కదా, అయినా ఇతనికి ఇతని జీవితంలో మార్పు రాలేదు ఏంటి కృష్ణ అని అడుగుతాడు. దురదృష్టవంతులతో ఉంటే ఎంతటి అదృష్టవంతుడు కూడా దురదృష్టవంతుడు అవుతాడా అన్నది ఇక్కడ ముఖ్య ఉద్దేశం. బంగారం అర్జునుడి దగ్గర ఉన్నా బాగుండేది. అలా కాకుండా బీదవాడికి త్యాగం చేసిన అతని జీవితంలో మార్పు రాలేదు. ఏంటి కృష్ణ అని అడుగుతాడు అర్జునుడు. నా డబ్బు అతని కలిసి రాలేదా కృష్ణ అని అడుగుతాడు. ఆ మాటలకు కృష్ణుడు నవ్వుతాడు. అర్జునుడికి కృష్ణుడు నవ్వుతుంటే ఏమీ అర్థం కాదు. ఆ బీదవాడు కృష్ణుడి దగ్గరకు వెళ్ళి దండం పెడతాడు. బీదవాడు కృష్ణుడితో ఇలా మాట్లాడుతాడు. కృష్ణ, నేను నీ పేరు పెట్టుకున్నాను అని ఎంతో ఆనందపడ్డాను, కానీ కానీ నేను నీ అంత ఐశ్వర్యవంతుడిని అవుతానని అనేదే లేదు. పేరుతో తలరాత మారదు అని నాకు అర్థమైంది. బంగారం ఇచ్చినా నా తలరాత మారదు అని నాకు అర్థమైంది.
నువ్వైనా నన్ను అనుగ్రహించు స్వామి అని అంటాడు. అప్పుడు కృష్ణుడు నవ్వుతూ తన జేబులో నుండి రెండు రాగి నాణాలు తీసి బీదవాడికి ఇస్తాడు. అప్పుడు బీదవాడు, కృష్ణ, ఇది నా ప్రాప్తం, ఇప్పుడు నాకు అర్థమైంది తండ్రి, బంగారం వజ్ర వైడూర్యాలు నాకు కలిసి రావని నాకు అర్థమైంది అని ధన్యోస్మి తండ్రి, ధన్యోస్మి కృష్ణ అని వెళ్ళిపోతాడు. తీరా వెళ్తా ఉంటే ఒక చేపల దుకాణంలో చేపలు అమ్ముకునేవాడు ఉంటాడు. అక్కడ అన్ని చేపలలో ఒక చేప ఎగురుతూ గిలగిలా కొట్టుకుంటూ ప్రాణం కోసం పోరాడుతూ ఉంటుంది. అప్పుడు ఆ చేపను చూసిన బీదవాడు ఆ చేపను చూసి బాధనిపించి, నా జీవితంలో నేను ఎలాగో బాగుపడలేదు, కనీసం నా దగ్గర ఉన్న డబ్బుతో ఆ జీవిని బ్రతికించడానికి ఒక ఛాన్స్ ఇద్దాము అని చెప్పి ఆ చేపలు అమ్మేవాడి దగ్గరికి వెళ్ళి ఆ చేపను కొనుక్కుందామనుకుంటాడు. ఆ చేప ఎంత, ఆ చేప నాకు ఇవ్వి అని అడుగుతాడు. కృష్ణుడు ఇచ్చిన రెండు వరహాలు ఇచ్చేస్తాడు. ఆ చేపను బ్రతికించాలి అన్న ఆతృతతోటి చేపను తీసుకుని నదిలో వేద్దామని వెళతాడు. అక్కడ చేప గిలగిలా కొట్టుకుంటూ గొంతులో ఏదో అడ్డం పడింది అని ఇబ్బంది పడుతూ ఉంటుంది. తీరా ఆ బిచ్చగాడు ఆ చేప నోట్లో వేలితో సరిదిద్దా ఉంటే ఆ చేప నోటిలో నుండి బీదవాడు పోగొట్టుకున్న ఉంగరం బయటకు వస్తుంది. ఆ బీదవాడు ఎంతో ఆనందంతో దొరికింది దొరికింది అని పెద్ద పెద్దగా అరుస్తూ ఉంటాడు. అలా అరిచేసరికి అదే సమయంలో యాదృచ్ఛికంగా ఆ ఊరిలో నుంచి వెళ్ళిపోదామని బీదవాడి బంగారాన్ని దొంగలించిన దొంగ బంగారమంతా పట్టుకుని అక్కడ నుండి వెళతా ఉంటాడు. వెళ్ళేసరికి ఆ బీదవాడు అక్కడ దొరికింది దొరికింది అని అనడంతో ఒక్కసారిగా దొంగ భయపడి, అది విన్న ఆ దొంగ బీదవాడు అరవడంతో నేను దొరికిపోయాను, గూఢాచారులు నా కోసం వెతుకుతున్నారేమో అని ప్రాణాలతో నన్ను ఉంచరు అని నా జీవితం మొత్తం జైలులో ఉంటుంది అని అనుకుని పరిగెత్తుకుంటూ వచ్చి బీదగాడు కాలు పట్టుకొని నన్ను క్షమించమని అడుగుతాడు. నీ బంగారం అంతా ఈ ఎడ్ల బండిలో ఉంది, మొత్తం తీసుకో, నా పేరు మాత్రం అర్జునుడికి చెప్పొద్దు అని చెప్పి పారిపోతాడు. ఆ ఎడ్ల బండి వదిలేసి వెళ్ళిపోతాడు. ఇప్పుడు బీదవాడికి అతని పోగొట్టుకున్న వజ్రపుడు రింగు దొరికింది. అతడికి బంగారంతో పాటు అతని బంగారము మరియు వేరే బంగారం కూడా దొరికింది. అవన్నీ తీసుకుని వెళతా ఉంటే మళ్ళీ కృష్ణ అర్జునులు కనిపిస్తారు. వెంటనే బీదవాడు, ధన్యోస్మి స్వామి, ధన్యోస్మి, మీరు ఇచ్చిన ఉంగరము దొరికింది, బంగారము దొరికింది, కృష్ణ ధన్యోస్మి అంటాడు.
అలా అనగానే అర్జునుడికి ఏమీ అర్థం కాదు. ఏం కృష్ణ, నాకు ఏమి జరుగుతుందో అర్థం కాలేదు అని అర్జునుడు కృష్ణుడితో అడుగుతాడు. ఇక్కడ ఏం జరుగుతుందో నాకు చెప్తావా కృష్ణ అని అడుగుతాడు అర్జునుడు. నా మీద ఏమైనా కోపం ఉందా కృష్ణ? నేను బంగారం ఉంగరం ఇచ్చినప్పుడు అతనికి దక్కకుండా చేశావు. ఇప్పుడేమో రెండు నాణేలతో మళ్ళీ అవన్నీ తిరిగి ఇచ్చావు. నువ్వేదో మాయ చేశావు కృష్ణ అని అర్జునుడు కృష్ణుడితో అంటాడు. అప్పుడు కృష్ణ అర్జునుడితో ఇలా అంటాడు, వాడి బుద్ధి ఆలోచన విధానం మారింది, అందుకోసమే వాడికి ధనం దొరికింది. ఏంటి కృష్ణ, నాకు అర్థం కాలేదు అని అర్జునుడు అంటాడు. అప్పుడు కృష్ణుడు ఇట్లా చెప్తాడు, నువ్వు మొదలు బంగారం ఇచ్చినప్పుడు వాడు కేవలం వాడి ఆలోచన ఏంటంటే నేను బాగుపడతాను, నేను ఇల్లు కట్టుకుంటాను అని వాడి దృష్టిలో వాడి గురించి మాత్రమే ఉండేది. కాబట్టి యూనివర్స్ అతనికి సహాయం చేయకుండా దొంగ రూపంలో తీసేసుకుంది. ఇక రెండోసారి ఏం చేశాడు? నేను నా భార్య నా పిల్లలు అని అనుకున్నాడు. అందుకే అతని ఇంటి వరకు వెళ్ళి, కానీ అక్కడ ఎంతవరకు అంటే ఆల్రెడీ వాడి భార్య పిల్లలు తినేంత డబ్బు అతని దగ్గర ఉంది. కాబట్టి అక్కడ ఉంగరం నిలబడలేదు. ఎందుకంటే నేను నా భార్య పిల్లలు అనుకున్నాడు. ఆ బంగారం అక్కడకు వెళ్ళాక నేచర్ చూసింది, ఈ బంగారం వీడికి అవసరం లేదు, వాళ్ళ కుటుంబానికి సరిపడా డబ్బు ఉంది అని అనుకొని డైమండ్ రింగ్ తీసేసుకుంది. ఎప్పుడైతే కృష్ణ రెండు నాణాలు ఇచ్చారో, నేను బ్రతకలేకపోయినా పర్వాలేదు, నేను సుఖంగా లేకపోయినా పర్వాలేదు, ఇంకొకరికి నేను ప్రాణం దానం చేస్తాను అని వాడి క్యారెక్టర్లో జాలి దయ వచ్చాయి. వచ్చి ఏం చేశాడు? చేప చనిపోతుంది, చేపను తినే ఉద్దేశం రాలేదు ఆయనకి, బతికించాలి అనే ఆలోచన వచ్చింది. ఆ చేప గిలగిలా కొట్టుకుంటుంటే దాని మీద దయ కలిగింది. ఆ దయ కలిగింది కాబట్టే వాడికి డైమండ్ రింగ్ దొరికింది, యాజ్ వెల్ యాజ్ గోల్డ్ కూడా దొరికింది. సో అతనికి జాలి దయ అనే ఆలోచన రాకపోతే ఈ రెండు నాణాలు పట్టుకొని ఇంటికి పోయేవాడు, అలానే ఉండేవాడు. ఎప్పుడైతే వారి మనసులో నేచర్కి సంబంధించిన దేని గురించి అయితే ఆలోచన మంచిగా వచ్చిందో, అంటే నువ్వు నీ కుటుంబం తప్ప ప్రతిదీ నేచరే, ఈ సృష్టిలో ఒక భాగమే, ప్రతిదీ నేచర్లో భాగం కాబట్టి నేచర్ని ప్రేమించాడు కాబట్టి, నేచర్ని లవ్ చేశాడు కాబట్టి, నేచర్లో సహాయం చేయాలనే ఉపాయం వచ్చింది కాబట్టి అన్నీ మళ్ళీ దొరికాయి. ఎప్పుడైతే మనిషి స్వార్థపూరితమైన నేను నేను అని ఆలోచిస్తాడో వారికి అదృష్టం పక్కన ఉన్న అతనికి రాదు. జీవితంలో ప్రతి ఒక్కరికి సహాయం చేయడం నేర్చుకోండి. కటిక బీదవాడు కూడా కోటీశ్వరుడు అవుతాడు. చూశారు కదండి, ఈ వీడియో ద్వారా మీ మనసులో వచ్చే ఆలోచనలను తీసేయండి. మంచి ఆలోచనలతో ఎదుటివారికి సహాయం చేయండి. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేస్తారని భావిస్తున్నాను. Thank you.